Hi, welcome to Kisan agriculture. మనం మరిబడ బంగ్లా, మైబాద్ డిస్టిక్, శ్రీ వెంకటేశ్వర అగ్రోటెక్ పవర్ వీడర్ షాప్కి వచ్చాము. చూడండి, మనదే power weeder shop Shri Venkateswara Agrotech అనేది. ఇక్కడ మనము చాలా వీడర్ల గురించి వీడియోలు అనేది తీసాం. కానీ ఇక్కడ జార్జు మైజో వాళ్ళది వైమా పెట్రోల్ వర్షన్ 170 మోడల్ F model. ఇది పెట్రోల్ వర్షన్. దీంట్లో ఫీచర్స్ చాలా ఉన్నాయి. చాలామంది వీడర్లు తీసుకుంటున్నారు రైతు సోదరులు, కానీ ఈ వీడర్ల గురించి చాలా తెలియదు. ఏ వీడర్ తీసుకోవాలనే ఆబ్జెక్షను చాలామందికి ఉంది. కానీ దాంట్లో క్వాలిటీ, లైఫ్ వచ్చేది, ప్లస్ థిక్నెస్ అనేది కనబడాలంటే మనకు జార్జ్ మైజో వాళ్ళది ఇక్కడ వైమా వస్తుంది, ప్రింటెడ్ వైమా వస్తుంది. చూడండి, వైమా ప్రింటెడ్ వైమా వస్తుంది. ఇది 7 HP 212 cc వస్తుంది. దీంట్లో ఫీచర్ వచ్చేసి మనకి చాలా కంపెనీలు ఉన్నాయి. అంటే కంపెనీ పేర్లు చెప్పొద్దు, చాలా కంపెనీలు ఉన్నాయి. కానీ వాల్వో కార్బొరేటర్ ఏ వీడర్కి రావట్లేదు. దీంట్లో వాల్వో కార్బొరేటర్ అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, వాల్వో కార్బొరేటర్ అనేది వస్తుంది. ఈ వాల్వో కార్బొరేటర్ వలన మనకి వీడర్ అనేది లైఫ్ ఎక్కువ వస్తుంది. ఏ వీడర్ అయినా పెట్రోల్ వీడర్ సహజంగా రిపేర్ వస్తుంది, కానీ ఇది మాత్రం 100% రాదు. మేము 1 year warranty ఇస్తాము. ప్లస్ దీంట్లో మనం చూసుకుంటే హెయిర్ ఫిల్టర్ డబల్ వస్తుంది, double cap hair filter. Plus సైలెన్సర్కి safety ఇచ్చాడు. ప్లస్ వైమా ఇంజను, ప్లస్ మనకు ఓపెన్ క్లచ్. ఇక్కడ చూడండి మీరు, అదర్ బ్రాండ్స్ చాలా ఉన్నాయి. ఆ బ్రాండ్లలో చాలా వీడర్కి క్లచ్ పట్టుకుంటే పోతుంది. ఇది ఓపెన్ క్లచ్, మనకు బయట బైక్ టైప్ అన్నట్టు. ప్లస్ క్వాలిటీ వచ్చేసి నెంబర్ 1 ఉంటుంది. జార్జు మైజో అంటే వైమా ఇంజన్. వీడర్లో ఫస్ట్ క్వాలిటీ వైమా ఇంజన్ వస్తుంది. మనకి 32 బ్లేడ్ల సెట్టు ప్లస్ మిషను, లెఫ్ట్ 4 సెట్లు, రైట్ 4 సెట్లు, ప్లస్ ఒక సింగిల్ రెడ్జర్ వస్తుంది. క్వాలిటీ వచ్చేసి నెంబర్ 1. ఒక రైతు తీసుకున్నాడంటే మనకు ఆబ్జెక్షన్ రాదు. దీనికి వాల్వో కార్బొరేటర్ ఇచ్చినాడు, అందువలన ఈ వీడర్లో ప్రాబ్లం అనేది అసలు ఉండదు, అసలు ఉండదు, ఆబ్జెక్షనే లేదు మనకి. ప్లస్ వీడర్ మన హబ్స్ ఉన్నాయా, టైర్స్ హబ్స్ ఇక్కడ చూడండి, లోపలంటే లోపల, బయట అంటే బయట. ఇది మీకు 22 ఇంచుల్లో కూడా నడుస్తుంది. చూడండి ఈ గ్యాపు మీకు 22 ఇంచులు, 27 ఇంచులు మిర్చి కానీ పత్తి కానీ వేసేటోళ్ళకి, రైతులకు నెంబర్ 1గా యూజ్ అవుతుంది. మీకు ఇక్కడ చూస్తే open clutch, Volvo carburettor, 1 year warranty, 100% 1 year warranty ఇస్తున్నాం. ఇది చాలామంది కస్టమర్స్ పెట్రోల్ వీడర్ తీసుకుంటున్నారు, కానీ పెట్రోల్ వీడరు దాంట్లో ఏ క్వాలిటీ తీసుకోవాలి, ఏ కంపెనీ తీసుకోవాలి అనేది చాలామందికి తెలియదు. ఇక్కడ చూసుకుంటే జార్జు మైజో వాళ్ళది LIT model 1100 C LIT, 1100 C LIT model. దీనికి ఓపెన్ క్లచ్ వస్తుంది. ఇక్కడ చూడండి, 7 HP వస్తుంది, 2 ఫార్వర్డ్, ఒకటి రివర్స్ గేర్. చూడండి, 212 cc ఈ వీడర్ మనకు వస్తుంది. దీంట్లో క్వాలిటీ అనేది 100% యూజ్ చేశాడు. మెయింటెనెన్స్ వచ్చేసి జీరో మెయింటెనెన్స్ అండి. నేను చాలా వీడర్ వీడియోస్ చేశాను, దాంట్లో డీజిల్ చెప్పాను. నేను డీజిల్ ఎందుకు చెప్పానంటే అప్పట్లో వాల్వో కార్బొరేటర్ పెట్రోల్ వీడర్కి రాలేదు. ఇప్పటి నుంచి వాల్వో కార్బొరేటర్ అనేది LIT మోడల్లో వచ్చింది. ఇది కూడా జార్జ్ మైజో వైమా ఇంజన్లో వచ్చింది. ఇది కూడా మనకి వైమా వస్తుంది. ఇది వచ్చేసి వైమా వాళ్ళది డీజిల్ అండి. ఇది డీజిల్ 6 HP వస్తుంది, వైమా ఇంజన్ వస్తుంది. ఇది వచ్చేసి మనకు అదర్ బ్రాండ్ కిసాన్ దోస్త్ అనేది, ఇది కూడా డీజిల్. మీకు పవర్ వీడర్ కావాలంటే 9392012962 ఆ నెంబర్కి ఫోన్ కాల్ చేయొచ్చు. శ్రీ వెంకటేశ్వర అగ్రోటెక్, మహబూబాబాద్ డిస్టిక్, మరిపెడ బంగ్లాలో సూర్యాపేట రోడ్కి మన షాప్ ఉంటుంది. మీకు ఏ వీడర్ కావాలన్నా మాకు ఫోన్ చేయొచ్చు, రిపేర్లు చేస్తాం. ప్లస్ డీజిల్ అండ్ పెట్రోల్ వీడర్లు, క్లచ్ కేబుల్ కానీ, ఎక్సెటర్ కేబుల్ కానీ, పిన్ను లాకులు కానీ, షాఫ్టులు కానీ, సైడ్ డిస్కులు కానీ, క్లచ్ ప్లేట్లు కానీ, క్లచ్ బెల్లు కానీ, ఇంజన్లో క్రాంక్ కానీ, పిస్టన్ కానీ, డీజిల్ వర్షన్లో pump, nozzle, CR bearing, cam shaft కానీ, బ్యాలెన్స్ రాడు, క్లచ్ లివర్లు, ఎక్సలేటర్ లివర్లు, ఎక్సలేటర్ కేబులు అన్నీ మన దగ్గర దొరుకుతాయి. మన దగ్గర దొరకని సామాన్ లేదు. ప్లస్ మనం డీజిల్ రిపేర్ చేస్తాం, పెట్రోల్ రిపేర్ చేస్తాం. మనకు పెట్రోల్లో వీడర్ తీసుకోవాలంటే జార్జ్ మైజో వైమా కంటే మించిన వీడర్ లేదు నేను చూసిన క్వాలిటీలో. నేను మ్యాక్సిమం పెట్రోల్ వీడర్ వీడియో చేయను, కాకపోతే నాకు నచ్చింది ఏంటిదంటే క్వాలిటీ ఉంది, ఫస్ట్ క్వాలిటీ. అందుకోసం నేను డీజిల్ వీడర్ సారీ పెట్రోల్ వీడర్ అనే వీడియో ఈ ఫస్ట్ సారి చేస్తున్నాను. ఈ వీడియో చూసి మాకు ఫోన్ కాల్ చేయండి 9392012962. All the best.